హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ భగవంతుని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నేను మీ ముందుకు ఈరోజు దేనికోసం వచ్చినా అంటే ఫ్రెండ్స్, నేను ఆ రోజు డబ్బాలలో పసుపు ఇంత వెళ్ళిందని చూపించిన కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పసుపుతోటి ఏం చేస్తా అనేది చూడండి ఫ్రెండ్స్. ఇట్లా మంచి మంచి పసుపు కొమ్ములు తీసుకున్నా ఫ్రెండ్స్. వీటిని ఈ పైన ఉన్న పొట్టు తీసేయాలి ఫ్రెండ్స్. తీసేసి వీటిని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు నేనైతే ఈ పొట్టు ఇట్లా తీసేస్తున్నా ఫ్రెండ్స్. పైన ఉన్న ఇట్లా పొట్టు తీసేసి వీటిని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ఇట్లా నీట్గా దీనికి ఇట్లా చేయాలి ఫ్రెండ్స్. ఫ్రెష్ ఉంది ఫ్రెండ్స్. ఇట్లా కత్తితోటి చెక్కు తీసేస్తూ ఉంటే వాటిది నాకు ముఖం పైన పడుతూ ఉంటే ఇట్లా మంచి స్మెల్ వస్తుందండి ఫ్రెండ్స్. ఇగో చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇగో నాకు ఎంత అవసరమో అన్నీ ఇగో నేను ఇట్లా పొట్టు తీసుకున్నా ఫ్రెండ్స్. వీటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వీటిని కొంచెం ఎండబెడతా ఫ్రెండ్స్. ఎండబెట్టినాక ఏం చేస్తా అనేది చూపిస్తాండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలు చేసి ఉడకబెట్టి ఎండబెడతా ఫ్రెండ్స్. చూడండి ఏం చేస్తా ఫ్రెండ్స్. నేనైతే ఇగో ఇవి కట్ చేసుకున్న పసుపు కొమ్ము ముక్కలను ఇట్లా స్టవ్ పైన పెట్టిన ఫ్రెండ్స్. వీటిని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఎంత సూపర్ కనబడుతున్నాయండి చూడండి. ఇవి కొంచెం ఉడికించుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇగో పసుపు కొమ్ములు అయితే పచ్చి పసుపు కొమ్ములు ఉడకబెట్టిన కదా ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు తీసుకుంటున్నా. ఇవి కొంచెం ఇగో ఫ్యాన్ గాలికి ఇవి ఎండబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇగో ఇంట్లోనైతే మంచి స్మెల్ సూపర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇవి ఉడికినా కొద్దీ ఇగో ఈ వాటర్ చూడండి ఫ్రెండ్స్, వీటిని చూస్తేనైతే ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇవి ఆ రోజు పసుపు కొమ్ములు అయితే నేను ఉడకబెట్టి చిన్న ముక్కలు చేసి ఎండబెట్టిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవి ఎండినాయి. అయ్యో ఇప్పుడు వీటిని నేను మిక్సీ పట్టుకుంటా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగో మిక్సీ పడితే కొంచెమే పౌడర్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను దీన్ని కుంకుమ చేస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కుంకుమ చేస్తుంది ఎట్లా అనేది చూపిస్తా ఫ్రెండ్స్. ఇగో పసుపు కొమ్ములు, పచ్చి పసుపు కొమ్ములు ఉడకబెట్టి ఎండబెట్టి మిక్సీ చేసిన పౌడర్ ఇగో దీంట్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం సోడా వేస్తున్నా, తినే సోడా. ఇదంతా మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా నిమ్మరసం కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్. పచ్చి పసుపు కొమ్ములతోటి కుంకుమ రెడీ చేస్తున్నా ఈ శ్రావణ మాసం అమ్మవారి కోసం ఫ్రెండ్స్. ఫస్ట్ టైం రెడీ చేస్తున్నా నేను అమ్మవారి కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా కలుపుతూ ఉంటే రెడ్ రెడ్ కలర్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా దాన్ని మంచిగా చూడండి ఫ్రెండ్స్, ఇగో మెరూన్ కలర్ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు దీ పేపర్ పైన పోస్తా ఫ్రెండ్స్. కొంచెమే అయింది ఫ్రెండ్స్, నేను పసుపు కొమ్ములు మొత్తము చేయలే ఫ్రెండ్స్. ఇది
గంజావాకు, కస్తూరి, పచ్చకర్పూరం.
ఉన్నదా చూడండి ఫ్రెండ్స్, మెరూన్ కలర్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నిమ్మరసం వేసిన కదా ఫ్రెండ్స్, కొంచెం పచ్చి పచ్చిగా ఉంది. ఏ కొంచెం గాలికి ఎండితే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా చేసిన ఫ్రెండ్స్ నేనైతే కుంకుమ. చూడండి ఫ్రెండ్స్, నేను దీంట్లో వేసుకుంటున్నాను మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, నేను వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please friends.